రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో శ్రీ గౌతమి జీవకారుణ్య సంఘం చైర్మన్ పదవికి బర్రె కొండబాబు రాజీనామా చేశారు. ఈ మేరకు ఆయన తన రాజీనామా లేఖను దేవాదాయ ధర్మాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీకి పంపించారు. శుక్రవారం జీవకారుణ్య సంఘం కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ తమ హయాంలో సంతృప్తికరంగా సేవలు అందించామని చెప్పారు. తనతో పాటు పాలక మండలి సభ్యులు దాత కారుణ్యానంద స్వామీజీ ఆశయాల మేరకు జీవకారుణ్య సంఘంలోని వృద్ధులు, అనాథలు, రోగులకు మెరుగైన సదుపాయాలు కల్పించడానికి కృషి చేశామన్నారు. ఈవో పల్లంరాజు సిబ్బంది సహకారంతో ప్రతి ఆదివారం సమావేశం ఏర్పాటు చేసి వృద్ధులు, ఇతరులకు భోజనం, అల్పాహారంలో మార్పులు చేసి వారందరికీ పౌష్టికాహారం అందేలా చర్యలు చేపట్టినట్లు వివరించారు. సంఘం ఆదాయం పెంచడానికి భూములు అన్యాక్రాంతం కాకుండా గట్టి చర్యలు తీసుకున్నామని చెప్పారు. షాపుల ద్వారా వచ్చే ఆదాయం పెరిగేందుకు లీజు కోసం బహిరంగ వేలం వేయాలని సూచించినట్లు తెలిపారు. జీవకారుణ్య సంఘంలోని వృద్ధులకు ఆరోగ్యం సరిగా లేకపోతే ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించి మెరుగైన వైద్యం అందేలా స్వయంగా చూశామని, అనాథ బాలలు చదివే పాఠశాలలకు వెళ్లి వారు ఎలా చదువుతున్నారో తెలుసుకున్నామని చెప్పారు. ఈ పదవులను పుణ్యకార్యంగా భావించిన తాము నిస్వార్థంగా సేవలందించామని వివరించారు. ఇంతకాలం తమకు సహకరించిన జీవకారుణ్య సంఘం సిబ్బందిని కొండబాబు సభ్యులు సత్కరించారు. కారుణ్యానంద స్వామీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సభ్యులు నాగులపల్లి దేవి లక్ష్మణరావు, బత్తిన అన్నవరం రఘునందన్, రాధిక, చిట్టాబత్తుల అనంతలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మరి మా పై నాయకులు కానివ్వండి, మమ్మల్ని గుర్తించి మాకు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మాకు జీవో జారీ చేసి మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి వీళ్ళకి సేవ చేయండి, వీళ్ళకి సర్వీస్ చేయండి ఇలాగని చెప్పేసి మాకు చెప్పినప్పుడు ఏ విధమైనటువంటి లొసుకులు లేకోకుండా పర్ఫెక్ట్గా పారదర్శకంగా మరి మేము కష్టపడి పనిచేసి ఈ యొక్క మంచి పేరే తెచ్చుకున్నామని అనుకుంటున్నాం. కానీ ఈరోజు మేము చెప్పేది ఏంటంటే మరి ఎంతవరకు మేము పనిచేసాం, రాబోయే పాలకవర్గం కూడా మాకంటే మెరుగ్గా చేయాలని వాళ్ళని కూడా కోరుకుంటున్నాం. ఇప్పుడు ఈ రోజున మేము ఈ యొక్క చైర్మన్ పదవికి నేను, డైరెక్టర్ పదవికి మరి వీళ్ళు రిజైన్ చేయడానికి సిద్ధమై వచ్చాం. మిగతా వాళ్ళు కొంతమంది ఊరు వెళ్ళారు, కొంతమంది కొంచెం నీరసంతో ఉన్నారు, రాలేకపోయారు. సరే, వాళ్ళ నిర్ణయం కూడా తీసుకుంటారు. అంచేత పూర్తి స్థాయిలో మేము పనిచేసామని చెప్పడం ఒక ఎత్తు అయితే, మా కాల పరిమితి ఇంకా ఉన్నప్పటికీ, ఎందుకంటే ఒక గవర్నమెంట్ జీవో జారీ చేద్ది, ఆ జీవో రద్దు అవ్వాలంటే మళ్ళీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి మళ్ళీ అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జీవో రద్దు అవుద్ది. కానీ మేమేమనుకుంటున్నాం అంటే ఆడ రద్దు చేసే దానికి కాకోకుండా గౌరవప్రదంగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎలాగైతే రిజైన్ చేసి బయటకు వచ్చారో మేము కూడా అదేవిధంగా మరి రిజైన్ చేసి బయటకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టింది.